నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. ఉమ్మడి విశాఖ జిల్లాలో బైపోల్ జరగబోతుంది. ఆల్మోస్ట్ ఆ పా ఇప్పుడు ఆ బైపోల్కి టీడీపీ, జనసేన, వైసీపీ క్లియర్గా మాట్లాడుకుందాం ఈ వీడియోలో మనం. టీడీపీ, జేఎస్పీ, వైసీపీ ప్రధానంగా ఈ మూడు పార్టీలు ఫోకస్ చేసాయి. ఇప్పుడు ఇక్కడ ఈ ఎమ్మెల్సీ బైపోల్కి ఎమ్మెల్సీ విఎస్కేపి అంటే విశాఖపట్నం. సో టీడీపీ వైసీపీ అభ్యర్థులు వీరే అని కొంతమంది అనుకుంటున్నారు, కానీ వాస్తవంగా చూస్తే ఇంకా అభ్యర్థులు అనేది ప్రకటించలేదు. సో నెక్స్ట్ మంత్ సిక్స్త్న స్టార్ట్ కాబోతుందంట. నెక్స్ట్ మంత్ థర్టీన నామినేషన్తో అది ఎలక్షన్ అవ్వబోతుందంట. నెక్స్ట్ ఆ తర్వాత సెప్టెంబర్ సిక్స్త్న రిజల్ట్ రాబోతుంది. సో ఈ విధంగా బైపోల్ ఏదైతే ఉందో, ఎక్కడైతే ఖాళీ ఉందో అక్కడ బర్తరఫ్ చేయబోతున్నారంట. సో ప్రధానంగా ఏ పార్టీల మధ్య పొత్తు ఉండబోతుంది, ఎవరెవరు ఫోకస్ చేస్తారు, ఏముంది అక్కడ కూటమి వర్సెస్ వైసీపీఏ. ఇప్పుడు ఆ దీన్ని క్లియర్ గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా నోటీస్ ఇచ్చేసింది, స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా తెలిపింది. నెక్స్ట్ జిల్లా కలెక్టర్ మొత్తం ఈరోజు ఒక అప్డేట్ అయితే ఇచ్చేశారు, ఎలక్షన్ ఉండబోతుందని. సో ప్రధానంగా చాలా అంటే చాలా మంది అభ్యర్థులు దీనికి పోటీ పడుతున్నారంట. ముఖ్యంగా వంశీకృష్ణ యాదవ్ అని ఒక ఆయన ఉన్నాడు అక్కడ. వంశీకృష్ణ యాదవ్, మన Amarnath, next etcetera etcetera independent అభ్యర్థులు. ప్రధానంగా ఇప్పుడు వీళ్ళిద్దరు పేరు తెర మీదకి వచ్చాయి. వంశీకృష్ణ యాదవ్కి ఇస్తారా లేదా అమర్నాథ్కి ఇస్తారా అనేది చర్చ అయితే బాగా జరుగుతుంది విశాఖపట్నంలో. ఒక ఆయన ఏమో టీడీపీ అంటే కూటమి, నెక్స్ట్ వైసీపీ. మ్యాక్సిమం ఎలా ఉంటున్నావు, ఏ గవర్నమెంట్ అయినా ఏ స్టేట్లో ఏ గవర్నమెంట్ ఉంటున్నా దాని కింద జరిగే ఎన్నికలైనా, స్థానిక సంస్థలైనా, పంచాయతీలైనా ఏ ఉన్నా అధికార పార్టీ కైవసం చేసుకుంటుంది. ఆ దిశగా ఇప్పుడు ఇక్కడ కూటమి గెలిచే ఛాన్స్ ఉంటుందని వాళ్ళైతే తెలుపుతున్నారు. సో చాలా అంటే చాలా మంది అభ్యర్థులు దీని మీద ఫోకస్ చేస్తున్నారు. పార్టీలు కూడా ప్రధానంగా దీని మీద ఫోకస్ పెట్టి ఎలా చేయాలి, ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఏ విధంగా దూసుకుంటూ వెళ్ళాలి అనేది. సో నేను అనుకోవడం కూటమి ప్రభుత్వం అయితే అక్కడ మళ్ళీ వచ్చేది కూటమి ప్రభుత్వాన్ని నేను అనుకుంటున్నాను. లేదా జనాలు ఏ విధంగా తీర్పిస్తారు అనేది మాత్రం చూడాలి. ఇంకా ప్రజెంట్ వీళ్ళిద్దరు పేర్లు అయితే తెర మీదకి వచ్చాయి. ఇంకా ఎవరెవరి పేర్లు వస్తాయి, ఎంత ప్రస్తావిస్తారు, ఎన్ని సీట్లు ఉన్నాయి, సో ఎంత మెజారిటీ రాబోతుంది అనేది తెలియాలంటే సెప్టెంబర్ సిక్స్త్ వరకు మనం వెయిట్ చేయవలసిందే. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.